ఈ రోజున మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు స్వచ్ఛత స్వచ్ఛత అనేటువంటి స్వచ్ఛత స్వచ్ఛత దివాస్ అనేటువంటి కార్యక్రమాన్ని పెట్టి, మరి ఏదైతే రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత స్వచ్ఛ భారత్ అనేటువంటి కార్యక్రమం పెట్టి భారతదేశం అంతా కూడా మరి రిలీజ్ చేసి, మరి మరుగుదొడ్లే కావచ్చు, లేకపోతే ఏదైతే ఈ డంపింగ్ చేసుకోవడానికి ఉండేటువంటి మిషన్లు ఉంటాయో ఇవన్నిటినీ కూడా కార్పొరేషన్లకు ఒక రకంగా, మరి పంచాయతీలకు ఒక రకంగా అన్ని రక అన్ని సార్లు కూడా ఇచ్చుకుంటూ మోడీ గారు చేసుకుని వస్తే, ఈ రోజున మరి మంగళగిరి కమిషనర్ గారు అయినటువంటి ఆయన స్వచ్ఛతా కార్యక్రమం పెట్టి దాంట్లో మోడీ గారు ఫోటో వేయకపోవడం అనేది ఉద్దేశపూర్వకంగా వాళ్ళు చేశారేమో అనేటువంటి ఆ ఆలోచన మాకు రావడం జరిగింది. కమిషనర్ గారిని అడిగితే పొరపాటు జరిగిందని అంటున్నాడు. మరి ఇది పొరపాటు కాదు, కావాలనే ఉద్దేశపూర్వకంగానే ఆయన ఫోటో వేయలేదా అనేటువంటి ఆలోచనతో మేము ఉన్నాము. గట్టిగా మాట్లాడటం కూడా మళ్ళీ జరిగిద్ది. ఇదైతే మాత్రం దీన్ని మేము గట్టిగా ఖండిస్తూ ఉన్నాం.
ఈ రోజున ఎంతో సదుద్దేశంతో కూటమి ప్రభుత్వం అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ అనే కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ రోజున స్వచ్ఛ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని కూటమి నేతల సహకారంతో కమిషనర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన బ్యానర్ ఏదైతే ఉందో దానిలో కూటమి నేతల్ని కించపరిచే విధంగా రా దేశ ప్రధాని చిత్రపటాన్ని కూడా ఆయన ప్రదర్శించుకోకుండా వారి యొక్క నిర్లక్ష్యాన్ని తెలియజేస్తున్నారు. ఇదేంటని చెప్పి అడిగిన భారతీయ జనతా పార్టీ నాయకులు నిలదీస్తే ఇది మేము చూసుకోలేదని చెప్పి చాలా ఒక ఇబ్బందికరమైన సమాధానం చెప్తా ఉన్నారు. ఏదేమైనా కానీ ఈరోజున కూటమి ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రజల ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తామంటే కొంతమంది అధికారులు కావాలనేటువంటి తప్పిదాలను చేస్తూ అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఏ లుకలుకలు ఏర్పాటు చేసే ఆలోచనలు చేస్తున్నారు. ఏదైనా అధికారులు కూటమి ప్రభుత్వానికి సహకరించి నాయకులు అందరి చిత్రపటాలను కూడా బ్యానర్ల మీద చిత్రించాలని చెప్పేసి ఈ రోజున భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అందులో ముఖ్యంగా స్వచ్ఛ ఆంధ్ర ఏదైతే పిలుపునిచ్చారో ముఖ్యమంత్రి గారు, దీనికి అసలు మూలం స్వచ్ఛ భారత్. ఈ స్వచ్ఛ భారత్ అనే పిలుపునిచ్చిందే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అటువంటి ఆయన పటాన్ని ఈ రోజున అక్కడ చూపించుకోకుండా కావాలని చెప్పేసి లోకల్ స్థానిక లీడర్లని హైలైట్ చేసుకుంటేసిన ఏదైతే బ్యానర్ ఉందో దానికి మేము భారతీయ జనతా పార్టీ తరపు నుంచి తీవ్రంగా నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే కమిషనర్ గారు తన తప్పును సరిదిద్దుకొని వెంటనే భారతీయ జనతా పార్టీ నాయకులకి అదే కూటమి ప్రభుత్వానికి క్షమాపణ తెలియజేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మంగళగిరి తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.